చదువుకోవాలని ఆసక్తి ఉంది, కానీ ఆ పాఠశాలకు ఉపాధ్యాయుడు లేరు. మాకు ఉపాధ్యాయుడిని కేటాయించండి కలెక్టర్ గారు అంటూ విద్యార్థులు గద్వాల కలెక్టరేట్ ముందు ధర్నాకు దిగారు. గద్వాలకు పదిహేను కిలోమీటర్ల దూరంలో కృష్ణానది రెండుగా చీలిన చోట గుర్రంగడ్డ గ్రామం ఉంది. ఆ ఊరికి రవాణా సదుపాయం లేదు. వెయ్యికి పైగా జనాభా ఉండే ఈ గ్రామంలో మండల పరిషత్ పాఠశాల ఉంది. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ముప్పై ఐదు మంది విద్యార్థులకు గతంలో ఒకే ఉపాధ్యాయుడు బోధించేవారు. గత నెల పదోన్నతిపై ఆయన వేరే గ్రామానికి బదిలీ అయ్యారు. ఇరవై రోజులుగా టీచర్ లేకపోవడంతో విద్యార్థులు రోజు పాఠశాలకు వచ్చి ఆడుకుని వెళ్లిపోతున్నారని తల్లిదండ్రులు తెలిపారు. తమకు చదువు లేదు, తమ పిల్లలకు చదువు లేదని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోయారు. రెండు మూడు రోజుల్లో ఉపాధ్యాయుడిని నియమిస్తామని కలెక్టర్ హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
స్కూల్కి ఇంతవరకు సుందర్ సార్ అనే సార్ ఉన్నాడు, ట్రాన్స్ఫర్ అయిండు. ఆ సారు ప్లేస్లో ఇంకొక సార్ అయినా పిలిపించండి, లేదా ఆ సార్ అయినా పిలిపించండి. మా స్కూల్కి ఇద్దరు టీచర్లు కావాలని మేము వచ్చినాం. ఇక్కడ ఎటువంటి టీచర్లు ఏమీ లేరు. మా పిల్లలు ప్రస్తుతానికి తిని ఊర్లో అల్లరిగా తిరుగుతున్నారు. మాకు చదువు లేదు, మా పిల్లలకు కూడా లేదు. మాకు అంగన్వాడికి కూడా టీచర్ కూడా లేదు, అంగన్వాడికి లేదు, పెద్ద స్కూల్కి లేదు.
మాకు సుందరాన్ని సార్ వస్తుండే, రాక ఇరవై రోజులు అయ్యింది. సార్ కావాల, అందుకే మేము కలెక్టర్ ఆఫీస్కి గద్వాలు వచ్చినాం. రెండు రోజులన మూడు రోజులన అవుతుంది, సార్ సార్ని పంపినీకే అన్నారు.